Chinni chitralu.
రాజు ఐదో తరగతి చదువుతున్న ఒక మామూలు పిల్లవాడు. వాళ్ళ స్కూల్లో తన క్లాస్లో రాజు చాలా సరదాగా ఉండేవాడు. ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉండేవాడు. తన స్నేహితులతో కలిసి ఆడుకోవటం, అల్లరి చేయడం అంటే రాజుకి చాలా ఇష్టం. రాజు ముందు బెంచిలో రాము అనే ఇంకో అబ్బాయి కూర్చునేవాడు. చదువులో చాలా శ్రద్ధగా ఉండేవాడు. రాము చాలా మంచివాడు. ఎప్పుడూ ఎవ్వరితోనూ గొడవపడడు. ఒకరోజు వాళ్ళ మాస్టారు క్లాస్లోకి వచ్చి, పిల్లలు, మీరు ఇప్పుడు ఐదో తరగతికి వచ్చారు, ఇకపై అందరూ పెన్నుతోనే రాయాలి అని చెప్పాడు. స్కూల్ అయిపోగానే రాజు సంతోషంగా ఇంటికి వెళ్ళాడు. అమ్మా, మా మాస్టారు రేపటి నుంచి పెన్నుతో రాయమన్నాడు, నాకు ఒక కొత్త పెన్ను కావాలి అని అడిగాడు. రాజు తల్లి, అవునా, సరేరా, ఈ డబ్బులు తీసుకో, మంచి పెన్ను కొనుక్కో అని కొన్ని డబ్బులు ఇచ్చింది. రాజు ఆ డబ్బులు తీసుకొని పెన్ను కొనుక్కోవడానికి బయలుదేరాడు. దారిలో ఒక ఐస్ క్రీం బండి కనిపించింది. పెన్ను కోసం ఇచ్చిన డబ్బులతో ఐస్ క్రీం కొనుక్కొని తినేశాడు. మరుసటి రోజు ఉదయం స్కూల్కి వెళ్ళగానే రాజుకి పెన్ను విషయం గుర్తొచ్చింది. మాస్టారు పెన్నుతోనే రాయమన్నారు కదా, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచించసాగాడు. తన దగ్గర పెన్ను లేదు, ఐస్ క్రీం తినేశాడు. క్లాస్లో అందరూ తమ కొత్త పెన్లను తీసి సిద్ధంగా పెట్టుకున్నారు. రాజుకి ఏం చెయ్యాలో తెలియక తన ముందు కూర్చున్న రాము బ్యాగులో నుంచి చెప్పకుండానే ఒక పెన్ను తీసుకున్నాడు. కాసేపటికి మాస్టారు వచ్చి నోట్స్ చెప్పారు. అందరూ చక్కగా రాసుకున్నారు. కానీ రాసుకోవడం పూర్తయ్యాక కూడా రాజు పెన్నుని రాముకి తిరిగి ఇవ్వలేదు. అప్పటి నుంచి రాజు దానితో రాసుకోసాగాడు. ప్రతిరోజు స్కూలుకి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఆ పెన్నుని రాము చూస్తాడేమో అని దాచడానికి రాజు చాలా ఇబ్బంది పడేవాడు. ఎక్కడ రాము చూస్తాడో, ఎక్కడ తన తప్పు బయటపడిపోతుందో అన్న భయం అతన్ని వెంటాడేది. రాత్రి పడుకున్నా ఉదయం లేచినా ఆ పెన్ను గురించే ఆలోచించాడు. ఆ పెన్నుతో రాస్తున్నప్పుడు కూడా అతని మనసు ప్రశాంతంగా ఉండేది కాదు. తరువాత కొన్ని రోజులకి రాజుకి ఆ పెన్ను అంటే చిరాకు వచ్చింది. తెలియకుండా తీసుకున్న పెన్నుతో ఎన్ని బాధలా అని అనిపించింది. ఒకరోజు స్కూల్లో బ్రేక్ టైంలో రాజు ధైర్యం తెచ్చుకొని రాము దగ్గరికి వెళ్ళాడు.
చేతిలో ఆ పెన్ను పట్టుకొని రాముకి అందించాడు. సారీ రాము, ఇది నీ పెన్ను, నేను చెప్పకుండా తీసుకున్నాను. నాకు తెలుసు నేను చాలా పెద్ద తప్పు చేశానని, దయచేసి నన్ను క్షమించు అని తడబడుతూ అన్నాడు. రాము మెల్లగా నవ్వి, నువ్వు నా పెన్ను తీసుకున్నావని నాకు ఎప్పుడో తెలుసు రాజు అని అన్నాడు. నువ్వు చెప్పకుండా తీసుకున్నావు కాబట్టి మనస్ఫూర్తిగా దానిని ఉపయోగించలేకపోయావు. అది తప్పని నీకు నువ్వుగా తెలుసుకోవాలని ఇన్ని రోజులు ఏమీ అనలేదు. మా అమ్మ నాకు ఒక మంచి మాట చెప్పింది. మనకు ఏదైనా కావాలి అనుకుంటే ఎదుటి వారిని అడిగి తీసుకోవాలి, అంతేకాని వాళ్ళకు సంబంధించిన వస్తువులు ఏవి మనం అడగకుండా తీసుకోకూడదు. అలా చెయ్యడం చాలా పెద్ద తప్పు. ఎందుకంటే మనం అడగకుండా తీసుకుంటే అది దొంగతనం అవుతుంది. దొంగతనం చేసిన వాడికి ఎప్పుడూ మనశ్శాంతి ఉండదు. నువ్వు కూడా అదే బాధను అనుభవించావు కదా అని అన్నాడు. సారీ రాము, ఇంకెప్పుడు ఇలా చెయ్యను, ఇదిగో నీ పెన్ను తీసుకో అని పెన్నును రాముకి తిరిగి ఇవ్వబోయాడు. రాము చిరునవ్వు నవ్వి, మరేం పర్లేదు రాజు, ఇది నువ్వే ఉంచుకో, ఇంకోసారి ఇలా చెయ్యకు అంతే అని అన్నాడు.
మీరు ఇంకా ఇలాంటి లాంగ్ వీడియోస్ చూడాలనుకుంటున్నారా? అయితే కింద లింక్ని ప్రెస్ చేయండి. అలానే ఈ కథ గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేసేయండి.